ఏం చేస్తున్నావు అమ్మా? బాగానే ఎక్కుతాను.
మూలలు గండ్లు వేసిన తూర్పు తీసుకోవాలని.
మొదలెక్కడి
తినవా నువ్వు? టిఫిన్ తిన్నావా?
టిఫిన్ తిన్నా, ఇక లేట్ అయిపోయింది కదా. డైలీ మార్నింగ్ ఐదున్నరకి కూడా అవుతుంది, టైం చక్కగా తినుడు అయితే లేదు. తిన్నా
హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు పొద్దున్నే వేయండు, ఇప్పుడు వచ్చిండు. ట్వెల్వ్ అవుతుందా? మన
ట్వెల్వ్ థర్టీ
ట్వెల్వ్ థర్టీ అయింది. ఇంట్లో పని అయ్యేసరికి ఇప్పుడే భోజనం అయితే చేసిన నేను కూడా. నువ్వు తినంటే బయట టిఫిన్ చేసి వచ్చినా అని అంటుండు. ఇక అంతే సంగతి, ఏం చేస్తాం,
టిఫిన్ చేసేసినా నా ఆకలి అవుతుందమ్మా. కొంచెం ఒకటే ప్లేట్ తిన్నా.
తినాలే. ఒక ప్లేటే తినవా? పూజ అయిపోయింది, గుడికి పోయి వచ్చినాం పొద్దున్నే.
ఏం
నల్ల వచ్చింది, పిల్లల్ని పంపించేసిన. ఇక డైలీ పని. బట్టలు నిన్న మొన్న జర మాకు వర్షం పడ్డది హైదరాబాద్లో, అవి ఇవి ఎక్కువైనాయి, అన్ని పైన పడేసినాం, ఎండుతున్నాయి.
అయిపోయిందా చాయ్?
పెట్టినా కొద్దిగా తాగుదామని
పొద్దున్న నుంచి చాయ్ చాయ్నే తాగలేదు తెలిసి అలా. ఈ చాయ్ తాగద్దని చెప్పి మొత్తానికి బంద్ చేసిన. పొద్దుగాల ఎల్లిపాయలు మీరు షార్ట్ చూసిరుగా ఫ్రెండ్స్, పొద్దుగాల షార్ట్ చూసిరుగా, షార్ట్లా
ఎక్కువ వేసిన కాదు, ఇగో ఇంత చిన్న చిన్నగా ఉన్నాయని రెండు మూడు ఎక్కువ వేసినాయి. ఇవి ఇంకా బుచ్చుగా ఉండేవి.
ఇగో గివి ఒక ఆరు వేసింది ఫ్రెండ్స్.
ఏ ఇవి గింత పెద్ద లేవున్నాను అవి.
ఆల్రెడీ వీడియో నేను షార్ట్ చేసిన, షార్ట్ చూడలా చూసుకున్న ఆరు వేసింది, వెళ్ళిపోయి ఇంత అంత అల్లం ముక్కేసింది, తేనె పోసింది, ఇచ్చింది. నేను ఆల్రెడీ ఇట్లా తిని కొంచెం అట్లా బయటికి వెళ్ళిన అంతే, కింద గేట్ దాకా దిగలేదు. బొచ్చలు ఎట్లా మండుతుందంటే అసలు ఇక నాతోటి నడవనికి సుధా అయితలేదు.
నీళ్ళు ఇచ్చినా
ఇక ఒక వన్ అవర్ దాకా వాటర్ ఇట్లా ఏం తాగదు. నేను ఇప్పుడు తినబట్టి వస్తే చాలా రోజులు టూ ఇయర్స్ నుంచి తింటా, కానీ మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటా తింటా అనమాట, ఆరు నెలలకు ఒకసారి. ఇక ఏం మండుతుందో తెలుసా కడుపులో ఎట్లా అంటే నాకు అసలు ఘోరమైన మంట. గంట సేపటి దాకా అసలు నేను వాటర్ సుద్దాగా అసంటోని ఇక వాటర్ తీసుకురమ్మంటే పైకి వెళ్ళి ఒక బాటిల్ తీసుకొచ్చింది. తాగిన తర్వాత ఇక కొంచెం ఆరామైంది. కానీ ఎల్లిపాయలు ఎక్కువ తింటే సుతా అది ఆ యూరిక్ యాసిడ్ మరి అది అసలు ఏంటిదో నాకు అర్థం కాలేదు, కానీ నాతో అయితే కాలేదమ్మా. చాలాసేపు అయితే కడుపులో మంటలేసింది.
అందుకే ఫోన్ చేసినాను పోయినా.
అందుకే నేను బండి ఎక్కలేదు. ఇక ఇక కొంచెం ఫ్రీ అయినా అంటే వాస్తవానికి అప్పుడప్పుడు మండుతుంది, కానీ మరీ ఇవాళనైతే విపరీతంగా మండింది.
మరి తినకు, ఊరికే ఇబ్బంది అనుకున్నది ఎందుకు తింటావు?
ఇబ్బంది కాదు, గన్నెత్తారమ్మా ఎల్లిపాయలు గట్ల ఎవరు తినరా పచ్చి
గన్నేదే చిన్నగా ఉన్నాయని రెండు మూడు వేసిన, రోజు వేయను.
చిన్నగానే కాదు, ఆరేడు ఉన్నాయి దానిలో, తక్కువ లేవు.
ఆరేడు ఉన్నాయి, ఆరేడు.
మా ఫ్రిడ్జ్లో ఏముండే ఫ్రెండ్స్, ఫ్రూట్స్, పాల ప్యాకెట్లు అవన్నీ ఏముండే.
కానీ చూస్తే అయితే మీరు అంత ఉన్నది బర్రెకి బర్రె.
పెద్దగా ఉంటుంది కానీ. ఏం కూర అయినా అమ్మా?
బెండకాయ చారు, టమాటా కర్రీ.
బెండకాయ చారు ఉందా? మరి కొంచెం తింటే తీరదమ్మా,
తిను
ఆకలి అవుతుంది నాకు వాస్తవానికి.
తిను,
తక్కువనే తిన్నా.
తిన్నాక చాయ్ తాగుదు. జర చల్లచల్లగా ఉంది ఇవాళ. మా ఫ్రెండ్ పెళ్ళి ఉంది ఎల్లుండి, పంపిస్తురా?
మరి పోతావా? పోమ్మా.
మా ఫ్రెండ్స్ ఇప్పుడు ఇప్పుడు మా ఫ్రెండ్స్ పెళ్ళిళ్ళు చేసుకుంటారు అంటే ఎంత విచిత్రమైన విషయం.
ఫ్రెండ్స్ పెళ్ళిళ్ళు అని చెప్పంటే నువ్వు తొందరపడ్డావు. పది పదహారు పదిహేడు ఏళ్ళకే చేసుకుంటే ఎట్లా చెప్పు? పో అమ్మా, ఏం కాదు పో, నేను ఏమంటలేను పో.
మాది టెన్త్ బ్యాచ్ సెవెన్ ఎయిట్, Koheda అమ్మ వాళ్ళ ఊరే. ఎల్లుండి పెళ్ళి ఉంది. మా ఫ్రెండ్స్ అందరు ఫోన్ చేస్తారు రారా అని, కానీ మనది లాంగ్ జర్నీ కాబట్టి టైర్డ్ అయిపోతాం. మళ్ళీ బస్సులు సికింద్రాబాద్ నుంచే ఉంటున్నాయి, వీడికి వస్తలే ఓల్డ్ సిటీకి. అట్లా జర కష్టం అవుతుంది అనుకుంటున్నాం. కష్టమైనా సరే పోదాం అనుకుంటున్నాం. మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత మళ్ళీ ఒక మ్యారేజ్ ఉంది, ఆ మ్యారేజ్కి అయితే కంపల్సరీ వెళ్ళాలి అని ఎల్లుండి క్యాన్సిల్ చేసుకుందామని అనుకుంటున్నాం. సిక్స్త్ డేట్ రోజు కదా. ఇక మరి ఏమవుతుందో, పోవుడు అవుతుందా ఊకుడు అవుతుందా తెలియదు. మా ఫ్రెండ్స్ అయితే ఒక్కరు ఒక్కరు కంటే ఒకరు ఫోన్ చేస్తారు. వాళ్ళంటే లోకల్ ఉంటారు కాబట్టి వాళ్ళకి సెట్ అవుతుంది. మనం హైదరాబాద్ నుంచి పోవడం అంటే జర ఇబ్బంది అని అయితే అనుకుంటున్నా.
నేనే
ఇష్టం ఉంటే ఇబ్బంది అనేది ఏమి ఉండదు, పోవచ్చు. కానీ జర హెల్త్ మొన్నదాకా బాగాలేదు కదా, ఇంకా చాలా టైర్డ్ అయితేమో బస్సులల్లో. ఆడ పోయి తి తింటామో తినమో కానీ ఆ తిన్నది మొత్తం కక్కుకుంటా రావాలి హైదరాబాద్. నాకు ఆ కక్కుడు బస్సు ఎక్కితే బస్సు పడది అట్లా అని చెప్పి చాలా ఇబ్బంది అవుతుంది. దసరా పోయి వచ్చినామంటే టూ మంత్స్ అయింది, ఇప్పటికి మళ్ళీ ఊరికి వెళ్ళలేదు. మా సార్ వస్తేనే పోతే నాకు జర కంఫర్ట్ అనిపిస్తుంది, ఒక్కదాన్ని పోతే మాత్రం సుక్కలే కనబడతాయి నాకు. అందుకని ఊరికి పోవడం అంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది.
ఎప్పుడైనా కానీ మనిషి జీవితంలో ఎప్పుడు చేసే ఎంజాయ్ అప్పుడే చేయాలమ్మా. వాస్తవానికి పో, నేనేమంటున్నా, మీ ఫ్రెండ్స్ ఫోన్ చేస్తారు కదా పో. ఇంకోటి ఏంటంటే నువ్వు కొన్ని సంవత్సరాల తర్వాత నా జీవితంలో నేను ఏం ఎంజాయ్ చేసినా అని చెప్పంటే మా ఆయనతోటి నాకు అసలు ఏంది సంసారంలో ఎంత సంతోషంగా ఉన్నా అని చెప్పి తిరిగి చూసుకుంటే నీ వెనక చెంబు తపాల గిన్నె గిలాస ఓ చీపిరి కట్ట మీద రెండు దండాలు గివే ఉంటాయి. కాబట్టి ఎంజాయ్ ఉండాలి ప్రతిదానికి. ఫ్రెండ్స్ తోటి కలుసుడు అదొక గొప్ప వరం, ఆ ప్రతి ఒక్కరి జీవితంలో రాదు, ప్రతి ఒక్కరి జీవితంలో రాదు.
మనకు దగ్గర కాదు కదా.
నాకు ఒకసారి గెట్ టుగెదర్ పార్టీ అయితే అప్పుడు మా చెల్లె వాళ్ళ మామయ్య చనిపోయిండు ఫ్రెండ్స్. ఇక అప్పుడు నాకు అసలు సెట్ కాలేదు.
ఒకసారి పోయినావుగా.
వాళ్ళైతే ఏడవైనామా పోనీలే, ఫస్ట్ టైం చేసుకున్నప్పుడే పోలే, ఫస్ట్ టైమే కది. గెట్ టుగెదర్ పార్టీ చేసుకుంటే నాది two thousand four three four
నీ టెన్త్ బ్యాచ్ ఎప్పుడు? three four, నాది seven eight.
three four three four. ఇక వాళ్ళు ఫ్రెండ్స్ ఫోన్ చేసిర్రు, మా చెల్లె వాళ్ళ మామయ్య చనిపోయిండు అప్పటికి త్రీ డేస్ ఏమో. ఇక నేను అక్కడ కంపల్సరీ ఆ కార్యక్రమాలలో ఉండవలసింది కాబట్టి అప్పుడు పోలేదు. అంటే వాళ్ళు మస్తు మిస్ అయ్యారు, నాకు వీడియోలు ఇట్లా పెడితే నువ్వు మస్తు మిస్ అయినవరా అని చెప్పి నాకు ఆ మెమోరీస్ను షేర్ చేసుకున్నారు. ఇక వీళ్ళైతే గెట్ టుగెదర్ పార్టీ ఏం లేదు కానీ ఒక్కొక్కరు పెళ్ళి అయినప్పుడల్లా అందరు కలుసుకుంటారు, ఈమె ఒక్కతే పోతలేదు. వీళ్ళ ఫ్రెండ్స్తో ఫోన్ చేస్తుర్రు. జీవితంలో నన్ను ఆల్రెడీ నిన్నటి నుంచి అడుగుతుంది పోవాలన్నా పోవద్దా అని చెప్పి, నేను పోమ్మా అని చెప్పి అంటున్నా.
ఏ
వాళ్ళ ఫ్రెండ్స్ ఇట్లా ఫోన్ చేస్తుర్రు. ఇక జీవితంలో ఎంజాయ్మెంట్ అంటే ఏముంటాయి, ఫ్రెండ్స్ తోటి కలవడం అనేది గొప్ప వరం. మళ్ళీ ఒకసారి అసొంటి పరిస్థితులు అసొంటి దొరకాయి. వాస్తవానికి వాళ్ళ పిల్లల చెల్లెలు పుట్టినప్పుడు బర్త్డేలకు పురుగులకు రమ్మని చెప్పన్నారు, మీరు పోరు. ఇసొంటప్పుడు అందరు కలుసుకుంటారు కాబట్టి కంపల్సరీ పోవాలి. ఫ్రెండ్స్ ఎక్కడికి
మళ్ళీ లాస్ట్ ఫ్రెండ్ లాస్ట్ పెళ్ళి ఈమెనే లాస్ట్.
మీ బ్యాచ్లో లాస్ట్ పెన్ లాస్ట్ పెళ్ళా ఇసొంటప్పుడు పోవాలమ్మా, ఆలోచించద్దు. ఆలోచించుకుంటూ ఉంటే ఇక వేస్ట్ అది. కంపల్సరీ పో, నీకేం లేదు, నేనేమనుకోను, పిల్లలని నేను చూసుకుంటా. వన్ డే నువ్వు అక్కడికి వెళ్ళి ఆ పెళ్ళి చూసుకొని మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపో. అక్కడికి వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ డే రా, నీ పిల్లలకు వాళ్ళకి ఏం కావాలంటే అది నేను చూసుకుంటా, ఓకేనా? పోతావా? ఖాళీ వీడియోలో చెప్తాను అట్లా.
మూడు ఎల్లుండి వరకు ఎల్లుండి వరకు లెక్క. మనసు ఏం చెప్తే అది, పోబుద్ది అయితే పోతా, లేదంటే క్యాన్సిల్.
అరే మీ ఫ్రెండ్ బాధపడుతుంది కదమ్మా. ఇన్వైట్ చేసిందా స్పెషల్గా? ఖాళీ గ్రూపులనే పెట్టిందా?
గ్రూపులనే పెట్టిన ఎస్ఎస్సి గ్రూపులు.
అరే స్పెషల్గా
ఒకళ్ళు ఇన్వైట్ చేసి ఒకరికి ఫోన్ చేసి ఒకరికి చేయలేదు అన్న ఫీలింగ్ ఉంటుంది కదా అని గ్రూపులనే పెట్టింది అనమాట.
ఫ్రెండ్స్ అందరూ అనుకొని ఎవరెవరు వస్తారో అందరూ కలుసుకుంటారు అన్నమాట.
ఏమో నాకు ఫోన్ చేస్తే ఇంకో దానికి నాకు ఫోన్ చేసింది అని నేను చెప్తాను, బాధపడదా అట్లా.
ఏం కాదమ్మా, పోయిరా, సంతోషం, నేను చూసుకుంటాలే. నువ్వు ఒక వన్ డే ఇట్లా ఇబ్బంది అవుతుందని కాకుండా పోయిరా. ఫ్రెండ్స్ను కలుసుకోవడం అనేది అదృష్టం అమ్మా, మళ్ళీ మళ్ళీ కలుసుకోరు. ముసల్తానాలు వచ్చిన తర్వాత
అయితే పోతుంది,
వీడియో గురించి అని కాదు చెప్పడం, నిజంగానే అమ్మా, ఓకే సరేనా?
నిజంగా పోతా ఎల్లుండి పోతా, వీడియో కూడా పెడతా.
అట్లా కది. మీ ఫ్రెండ్స్ని ఇట్లా కలుసుకున్నారా ఫ్రెండ్స్? గెట్ టుగెదర్ పార్టీ మీ టెన్త్ క్లాస్ బ్యాచ్ ఎప్పుడు? కొన్ని కొన్ని అసలు కామెంట్లే వస్తలేవు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నైంటీ పర్సెంట్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు టెన్ పర్సెంట్ చూస్తారు. అంటే వీడియోలు పోతున్నాయి కానీ చూస్తలేరు ఫ్రెండ్స్. నా రిక్వెస్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, అసలు వీడియోలు నాకు ఏం పెద్ద ఆశలు అయితే ఏం లేవు, కానీ మీరు కొంచెం సపోర్టివ్గా నన్ను పది మంది గుర్తుపట్టే విధంగా ఉండాలని చెప్పి మా ఛానల్ అనేది రన్ అవుతుంది. మీకు కనుక వీడియోలు నచ్చినట్టయితే కంపల్సరీ ఏదైనా ఒక కామెంట్ చేయండి. లైక్ అయితే తప్పక మరవకుండా కొట్టండి ఫ్రెండ్స్. లైకులు కొడితే కామెంట్లు రాస్తే పైసలు పోతాయని చెప్పి చాలామంది భ్రమలు ఉన్నారు, ఏం కావు. ఇక నాకైతే ఒక ఆమెనైతే నా ఎంబడి పడ్డది ఆల్రెడీ, ఇప్పటికీ నా ఛానల్ పెట్టినప్పటి నుంచి డిస్లైక్ కొడుతుంది. ఆమెకు పైసలు కట్ అవుతున్నాయా మీకు సగం అంతే. లైక్ కొట్టినా ఏం కాదు, డిస్లైక్ కొట్టినా ఏం కాదు, కానీ కంపల్సరీ ఏదన్నా ఒక కామెంట్ అయితే ఎక్కడికి వెళ్ళి చూస్తుర్రు, ఎక్కడికి వెళ్ళింది అన్నది. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే బాయ్ చెప్పమ్మా.
బాయ్.